రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఇరైతులు YouTube channel. ఈరోజు మనం వీడియో చూసినట్లయితే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో ఒక రైతు తన యొక్క మిరపలో ఉన్నటువంటి పండుగ సమస్య అని చెప్పి ఫోటోలు అయితే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో పెట్టాడు కాబట్టి మీకు ఈ వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తాను. ఆ విధంగా రైతుకు వచ్చేసి పండుగ సమస్య ఏర్పడింది కాబట్టి ఆ రైతు మరి ఆ పండుగ సమస్యను తెగుల సమస్యగా గుర్తించుకొని తెగుల సమస్య మందులు దగ్గర దగ్గరగా ఒక 2 రోజులు వాడాడట. అయినా కూడా ఆ పండుగ సమస్య నివారణ కావడం అని చెప్పి మళ్ళీ నేను కాంటాక్ట్ అయితే కావడం జరిగింది. మరి మనం చూసినట్లయితే ఆ వీడియో మీరు చూడవచ్చు. ఆ పండుగ సమస్య అనేది మనకు ఈ నవంబర్ టైంలో పచ్చికాయ మొత్తం పండుగ మారుతుంది కాబట్టి ఈ టైంలో మనకు ఈ పండుగ సమస్య అనేది ఎక్కువ ఏర్పడుతుంది. అయితే చాలా మంది రైతులు ఈ తెగుల సమస్య అని చెప్పి తెగుల సమస్య మందులు వాడుతున్నారు. ఇలా వాడడం వల్ల మీకు పెట్టుబడి పెరిగిపోతుంది కానీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పండుగ సమస్య నివారణ కాదు. అది ఎందుకంటే మనకు చాలా మంది రైతులు తెలియక వాడుతున్నారు. అది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఈ పండుగ సమస్య రావడానికి కారణాలు ఏంటి, దాన్ని నివారించుకోవాలంటే మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించే తెలుసుకుందాం. ముందైతే మీకు ఈ పండుగ సమస్య రావడానికి కారణాలు ఏంటో చెప్తాను. క్లియర్గా మీకు చెప్తున్నాను. పచ్చికాయ మొత్తం పండుగ మారాలంటే మొక్క కావాల్సింది ఒకటి పొటాష్, ఒకటి కాల్షియం ఒకటి. కాబట్టి మొక్క యొక్క ఆకులో మనకు కాల్షియం పొటాష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకులో ఉన్నటువంటి పొటాషియం కాల్షియం మొక్క అనేది కాయకందిస్తుంది కాబట్టి దాని ద్వారా మనకు వచ్చేసి పండుగ సమస్య ఏర్పడుతుంది. సింపుల్, దీంట్లో ఏం లేదు. ఇది తెలియక చాలా మంది రైతులు తెగుల సమస్య అని చెప్పి చాలా మంది రైతులు తెగుల సమస్య వల్ల వాడుతున్నారు. అయినా కూడా కంట్రోల్ కావడం లేదు. దానివల్ల మీకు నష్టమే జరుగుతుంది కానీ లాభం అయితే జరగదు. ఎందుకంటే మీకు పెట్టుబడి పెరుగుతుంది కానీ ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు. కాబట్టి ఈ పండుగ సమస్య అనేది ఎవరికైనా రైతులకు మీకు వర్షాలు అయితే కంపల్సరీ ముందుగా మీరు పోషకాల లోపంగా గుర్తించుకొని పోషకాల సమస్య మందులు వాడుకోండి. అలా వాడుకున్నట్లయితే ఉన్నటువంటి పండుగ సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న దగ్గర అయితే కూడా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎందుకంటే మన ఈ పోషకాల లోపానికి మరి ఎలాంటి పోషకాలు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలియాలంటే వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఏమైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా వచ్చేసి మనకు ఈ టైంలో వచ్చేసి చాలా మంది అయితే వచ్చేసి కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువ వాడుతుంటారు. అందులో మనకు వచ్చేసి 3-15 అని, 3-16 అని, 3-19 అని ఎక్కువ వాడుతుంటారు. మనకు కావాల్సింది ఏంటి, ప్రథమ పోషకాలలో ఎక్కువ మనకు వచ్చేసి పొటాష్ ఎక్కువ కావాలి మొక్కకు. కాబట్టి రెగ్యులర్గా వాడేటటువంటి ఫర్టిలైజర్ పక్కకు పెట్టుకొని పొటాష్ సంబంధించిన ఎరువులను వాడుకునే ప్రయత్నం చేయండి. ఎంతో కొంత మొక్కల యొక్క వేర్ల ద్వారా మొక్క అందించుకోవాలి. అదేవిధంగా మొక్కల యొక్క ఆకుల ద్వారా కూడా మనం మొక్కకు దగ్గర దగ్గరగా పోషకాలు అందించినట్లయితే ఈ పండగ సమస్య నివారించుకోవచ్చు. మెయిన్గానైతే పొటాష్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు మీదికెళ్ళి కొట్టేటువంటి పొటాష్ కూడా ఉంటుంది, భూమిలోకి వెళ్ళి ఇచ్చేటటువంటి వేరే ద్వారా ఇచ్చేటటువంటి పొటాష్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఎలా వీలైతే అలా దగ్గర దగ్గరగా ఒక 2-3 డోసులు ఈ నవంబర్ టైంలో వేసుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఈ పండగ సమస్యను రాకుండా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి కింద నుంచి చూసినట్లయితే మనకు 10-20 లాంటివి వేసుకోవాలి. లేకపోతే మనకు ఈ ఆర్గానిక్ పొటాష్ అని ఉంటుంది మనకు, అది 50 కిలోల బస్తా వచ్చేది మీకు మార్కెట్లో కూడా తక్కువ రేటుగా దొరుకుతుంది. ఆర్గానిక్ పొటాష్ కానీ 10-20 కానీ. దీనిలో మీరు వచ్చేసి సిఎన్ అండి, సిఎన్ అంటే మనం కాల్షియం నైట్రేట్ అంటాం కదా, ఇలాంటి మీరు మొక్కల యొక్క వేరే ద్వారా మొక్కల కండిషన్లో అయితే కంపల్సరీ ఈ పోషకాలను అధికంగా అందుతుంది కాబట్టి దాని ద్వారా మనకు ఈ పండుగ సమస్యను ఏర్పడుతుంది. దాంతోపాటు మరి పైనుంచి స్ప్రే చేసిన మందులు కూడా చాలా ఉన్నాయి. అందులో మీకు మెయిన్గా వచ్చేసి ఒకటి 13-045 0050. మా దగ్గర అయితే ప్రజెంట్ వచ్చేసి ఎరిస్ కంపెనీలో మనకు 13-045 అండి. 13-045 అంటే మనకు 13% నత్రజని ఉంటుంది, 0% భాస్వరం ఉంటుంది, 40% పొటాష్ ఉంటుంది. టోటల్గా మనకు ఇందులో పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మొక్కకు ఈ టైంలో సరిగ్గా ఈ పొటాష్ అందించినట్లయితే మీకు పండుగ సమస్య అనేది ఏర్పడదు. ఈ ఎక్కువ మోతాదులో మనకు మొక్కకు పొటాష్ అందుతుంది కాబట్టి దాని ద్వారా ఈ పచ్చికాయ మొత్తం కూడా పండుగ మారుతుంది కాబట్టి ఈ టైంలో మాత్రం కంపల్సరీ పొటాష్ సంబంధించిన మందులు పైకి ఇచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. మీకు 13-045 అందుబాటులో ఉంటే ఇదే వాడుకోండి, లేదనుకుంటే 0050 అని ఉంటుంది. అందులో కూడా టోటల్గా మనకు పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇకపోతే మరొకటి కొంచెం లిక్విడ్ పొటాష్ బాగా పనిచేస్తుంది అండి మనకు. ఇది మనకు ఎరీ పొటాష్, ఇది కూడా ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు పొటాష్ అనేది 40% K2O రూపంలో ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు మన యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పండగ సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మీకు మార్కెట్లో ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది కూడా మనకు లిక్విడ్ పొటాష్ చెప్పుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 500 ml వాడుకోవాలి. దీని ధర చూసినట్లయితే మనకు 450 రూపాయలు అట్లా ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక 50 రూపాయలు అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరొకటి వచ్చేసి మనకు 13-045 కూడా మనకు మార్కెట్లో వచ్చేసి 350 నుంచి 450 మధ్యలో మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు ఇటు తేడా ఉంటుంది కాబట్టి ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటుంది దగ్గర దగ్గరగా ఒక 2 రోజులు వాడుకోండి. దీంతో పాటు 0050 కూడా ఉంటుంది, మీకు అదే అందుబాటులో ఉంటుంది, అది కూడా తీసుకోండి. టోటల్గా అయితే పొటాష్ సంబంధించి మాత్రం కంపల్సరీ వాడుకోండి. ఇకపోతే మరొకటి కాల్షియం కూడా మనం మొక్కకు అందియాలి కాబట్టి మనకు ఎరిస్ కంపెనీలోనే మరొకటి అక్కోకాల్ అండి. ఈ అక్కోకాల్ కూడా మనకు కాల్షియం నైట్రేట్ తోటి లిక్విడ్ తోటి ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు కాల్షియాన్ని సరైన టైంలో అందించుకున్నట్లయితే మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి పండుగ సమస్యను నివారించుకోవచ్చు. దాంతోపాటు ఈ పచ్చికాయ మొత్తం కూడా పండుగ మారేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి లోపల ఉన్నటువంటి గింజ బరువెక్కుతుంది కాబట్టి ఈ కాల్షియం అనేది కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు లిక్విడ్ కాల్షియం చెప్పుకోవచ్చు, అక్కోకాల్ దీని పేరు. ఇకపోతే మరొకటి గ్రానైట్స్ రూపంలో ఉంటుందండి మనకు కాంబికాల్ అంటాం. ఇది కూడా మనకు కాల్షియంగా చెప్పుకోవచ్చు. కాల్షియంతో పాటు మనకు జింక్, బోరాన్ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి టోటల్గా ప్రథమ ద్వితీయ పోషకాలతో పాటు సరైన పోషకాలు మొక్క అందుతాయి కాబట్టి దాని ద్వారా కూడా మనకు ఈ పండగ సమస్యను నివారించుకోవచ్చు. మెయిన్గానైతే మొక్కకు కాల్షియం, పొటాషియం ఇవి రెండు మీరు దగ్గర దగ్గరగా అందివ్వండి. కంపల్సరీ ఈ మీ యొక్క మిరపంలో ఉన్నట్లయితే సమస్య నివారించుకోవచ్చు. లేకున్నా కూడా వాడుకోవాలి, ఉన్నా లేకున్నా కానీ ఈ దగ్గర దగ్గరగా ఒక 2 రోజులు వాడుకున్నట్లయితే కంపల్సరీ రాకుండా ఉంటుంది, వచ్చిన దాన్ని నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దగ్గర దగ్గరగా ఈ పొటాష్కు కాల్షియం సంబంధించిన మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంది రైతులు ఈ విషయం తెలియక తెగుళ్ళ సంబంధించిన మందులు వాడుతున్నారు. ఇలా వాడడం వల్ల మీకు సమస్య అనేది కంట్రోల్ కాదు, ఇంకా ఎక్కువనే అవుతుంది కానీ కంట్రోల్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు రైతు కూడా గమనించండి. మెయిన్గా వచ్చేసి ఈ పండుగ సమస్య మనకు ఎప్పుడు వస్తుందంటే మొక్క యొక్క ఈ పండుగ సమస్య అనేది మనకు ఎప్పుడు వస్తుందంటే పచ్చికాయ మొత్తం పండుగ మారేటటువంటి సందర్భంలోనే వస్తుంది. అది ఎందుకు వస్తుందంటే మనకు మొక్కకు పచ్చికాయ అనేది పండుగ మారాలంటే కావాల్సింది కాల్షియం, పొటాషియం కాబట్టి మొక్క వేర్ల ద్వారా మొక్కకు పోషకాలు అందకపోవడం వల్ల ఉన్నటువంటి ఆకులో ఉన్నటువంటి పోషకాలు మొత్తం ఈ మొక్క అనేది కాయకు అందిస్తుంది కాబట్టి దాని ద్వారా ఆకులో ఉన్నటువంటి పొటాష్, కాల్షియం, మెగ్నీషియం లాంటిది కాయ అనేది తీసుకుంటుంది కాబట్టి దాని ద్వారా మనకు ఆకులలో పొటాష్ లోపం ఏర్పడుతుంది. కాబట్టి ఇది పోషక లోపంగా గుర్తించుకొని దగ్గర దగ్గరగా నేను చెప్పినటువంటి మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. వీటిని వాడటం వల్ల కంపల్సరీ మీ యొక్క మిరపలో ఉన్నటువంటి పండుగ సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దాని ద్వారా అధిక దిగుబడి కూడా సాధించవచ్చు. ఎందుకంటే దీని ద్వారా మనకి ఏంటంటే కాయ శాతం మంచిగా వస్తుంది, ఎక్కువ నాణ్యతగా ఉంటుంది, లోపల ఉన్నటువంటి గింజ కూడా బరువెక్కుతుంది. కాబట్టి దీని ద్వారా మీకు ఏంటంటే దిగుబడి కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గర దగ్గరగా ఈ నవంబర్ నెలలో కంపల్సరీ ఒక 2-3 డోసులైనా పొటాష్ ఒకటి, కాల్షియం ఒకటి ఇలాంటి మొక్క యొక్క వేర్ల నుంచి మొక్క అందివ్వండి. దాంతోపాటు మొక్కల యొక్క ఆకుల ద్వారా కూడా మొక్కలకు అందించినట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పండుగ సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకోవాలి. చాలా మంది రైతులు తెలియక రకరకాల మందులను వాడుతున్నారు. మనకు ప్రాబ్లం ఒకటైతే మందు ఒకటి ఇస్తున్నాం, దాని ద్వారా మనకు ప్రాబ్లం పెరుగుతుంది కానీ తగ్గించుకోలేము కదా. కాబట్టి ఈ పోషకాల లోపాన్ని గుర్తించుకొని పోషకాల మొక్కకు అందించే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులతో కూడా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.